క్రమశిక్షణ కలిగిన ఒక నాయకుడిని చూసి ఆశపడి నాకు కూడా ఏదో ఒకటి మన ఊరికి చేయాలని వచ్చిన తర్వాత నేను కూడా మెంబర్ అయినా, మెంబర్ అయిన తర్వాత మీలో ఒకటిలాగా కష్టపడి తిరిగిన, మీలో అందరిలో తిరిగిన తర్వాత ఒక ఆరుగురిని వీరు పనికి వస్తారు, వీళ్ళు ఆరుగురిలో ఎవరికైనా ఒక ఎమ్మెల్యే పదవి ఇయ్యొచ్చని ఆనాడు దొరబాబు అన్న మమ్మల్ని అందరినీ కలిపి ప్రతి ఒక్కరితో పాటు వీధులు వీధులు తిరిగాం. మన పార్టీ సిద్ధాంతాలు చెప్పాం, మేనిఫెస్టో చెప్పాం, ముఖ్యమంత్రి పనితీరు పట్ల చెప్పాం, మన రాష్ట్రం ఏం కోల్పోయినా చెప్పాం. ప్రజలు మన పక్కన నిలబడి మనకి 94% మ్యాండేట్ ఇచ్చింది ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలు. అలాగే చిత్తూరులో కూడా ఎప్పుడూ లేని విధంగా ఒక మంచి ఘన విజయం సాధించడానికి ముఖ్య కారకులు మీరందరూ. కాబట్టి ఏ పదవి లేని వ్యక్తి నేను ఈరోజు ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యే అయినాను అంటే ఇది ప్రతి ఒక్కరూ ఇన్స్పిరేషన్ గా తీసుకొని, పదవి ఉంటేనే గొప్ప వాళ్ళు కాదు, పదవి లేకపోయినా పార్టీకి అంకిత భావంతో ఎవరైతే పని చేసినారో వారందరికీ రానున్న రోజుల్లో నేను కానీ పార్టీ కానీ పార్టీ పెద్దలు మీరు ఎవరెవరు ఏమేమి చేశారో అది నేనే కాదు అందరూ కూడా గమనిస్తుంటారు. వారి గమనించిన తర్వాత ఈరోజు మన జిల్లా నుండి మొదలియార్ చైర్మన్ గా త్యాగన్నకి ఒక స్టేట్ పదవి వచ్చింది. అలాగే ఇంకా స్టేట్ పదవులు చాలా మంది ఇవ్వాలని చెప్పి మేము కోరున్నాం. కాబట్టి ఎవరికైనా ఇక్కడ పదవులు రాని వారికి కూడా ఖచ్చితంగా పదవులు వచ్చేటట్టు మేము ప్రయత్నం చేస్తాం. అలాగే ఇప్పుడు కొన్ని కమిటీలో కొన్ని పాతవి కొత్తవి చేంజెస్ జరుగుతాయి. ఇంకా అనేక పదవులు ఉన్నాయి, ఇంకా పోస్టులు ఉన్నాయి, ఇంకా కొన్ని చైర్మన్ పదవులు, డైరెక్టర్ పదవులు కూడా ఉన్నాయి. వారికి కూడా అవన్నీ మేము అప్లై చేస్తుంటాం. ఖచ్చితంగా చేసిన వాటిలో పార్టీ గుర్తించి ఇస్తుందని భావించి ఎవరు కూడా డిసప్పాయింట్ కాకుండా పార్టీకి సహకరిస్తారని భావిస్తూ, పదవులు రావడంలో కూడా వారు ఏం కావాలి అనేది మీరు అప్పుడే చెప్పినట్టు నన్ను కానీ లేదా మనందరికీ పెద్ద దిక్కైన దొరబాబు అన్న దగ్గర చెప్పి మళ్ళీ ఒక మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఎవరెవరైతే క్రమశిక్షణ కలిగిన వాళ్ళకి మిస్ అయినాయో వారందరికీ కూడా వేరే పదవులు ఇవ్వడానికి పార్టీ కానీ నేను కానీ ఉంటానని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ చక్కటి కార్యక్రమానికి చూస్తే చాలా సంతోషంగా ఉంది. పదవులు వస్తుంది అంటే చాలా మంది వచ్చారు. అదే పార్టీకి సంబంధించిన ప్రోగ్రామ్ అంటే కూడా ఇలాగే కానీ వస్తే ఇంకా కావాలంటే 10 పదవులు కొట్లాడి తెచ్చి మీకు ఇవ్వడానికి ముందుంటామని తెలియజేసుకుంటూ.